బీసీల ఐక్యతతో తెలుగుదేశం పార్టీని గద్దెనెక్కించాలి. తెలుగుదేశం పార్టీకి అండగా ఉండేది బీసీలే. జగన్ ప్రభుత్వంలో బీసీలపై అధికంగా దాడులు జరిగాయి. అధికారంలోకి రాగానే బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తాం. బండారు సత్యానందరావు బీసీల ఐక్యతతో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలని అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేట బండారు బులిసత్యం చంద్రావతి కాపు కళ్యాణ మండపంలో మండల బీసీసీఎల్ అధ్యక్షులు కముజు వెంకటేశ్వరరావు అధ్యక్షతన నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండేది బీసీలే అని, అదేవిధంగా బీసీలకు తెలుగుదేశం పార్టీ వెన్నంటి ఉంటుందని అన్నారు. రాష్ట్ర పార్టీ బాధ్యతలు సైతం బీసీలకు సంబంధించిన అచ్చెన్నాయుడు కట్టబెట్టి గౌరవించుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ అని, అది చంద్రబాబు నాయుడికి బీసీలపై ఉన్న అభిమానం అని గుర్తు చేశారు.
బలవంతులు అని చాటి చెప్పడమే తెలుగుదేశం యొక్క ఉద్దేశం. ఆనాడు మన చరిత్ర గమనిస్తే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే బీసీ వర్గాల వారిలో రాజకీయ చైతన్యం వచ్చింది. అనేక మంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, రాజ్యసభ సభ్యులుగా చట్టసభలోకి వెళ్ళారు అంటే ఆనాడు ఎన్టీ రామారావు గారు కల్పించినటువంటి అవకాశం. అంతవరకు పెత్తందారులు, భూస్వాములు, అగ్రవర్ణాలు, జమీందారులు కాంగ్రెస్ పాలనలో వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉండేవారు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే ఒక ఎర్రన్నాయుడు, ఒక కళా వెంకట్రావు, ఒక చింతకాయల అయ్యన్నపాత్రుడు, ఒక యనమల రామకృష్ణ గారు, లేదా ఒక రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, లేదా ఒక పితాని సత్యనారాయణ గారు, లేదా ఒక కొల్లు రవీంద్ర గారు, ఎందరికో ఎన్నో అవకాశాలు తెలుగుదేశం పార్టీ ఆనాడు కల్పించింది. ఆనాడు ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు కూడా ఆనాడు తెలంగాణ ప్రాంతానికి వెళ్తే ఓ దేవేంద్ర గౌడ్ గారు, ఒక చంద్రశేఖర్ గారు, రాయలసీమకి వెళ్తే ఒక కేఈ కృష్ణమూర్తి గారు, ఒక రామచంద్రయ్య గారు, ఎందరో బీసీ వర్గాల వారికి ఎంతో ప్రాముఖ్యమైన రాజకీయంగా ఉన్నత స్థానాలు ఇచ్చి గౌరవించింది, ప్రోత్సహించింది అనేది తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఏం జరుగుతూ ఉంది, ఈనాడు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏం జరుగుతూ ఉంది, రేపు బీసీ వర్గానికి ఏం చేయాల్సిన అవసరం ఉంది, ఇవన్నీ ఈనాడు జయహో బీసీ సభ ద్వారా తెలుగుదేశం పార్టీ ఒక కార్యక్రమం పెట్టి బీసీ వర్గాల వారిని చైతన్యవంతం చేయడం జరుగుతూ ఉంది. మనందరం కూడా ఇక్కడ ఏదో సమావేశాలు పెట్టుకోవడం కాదు, గ్రామాల్లోకి వెళ్ళాలి. అందరినీ కూడా గ్రామాల్లో జరుగుతున్న వారందరూ కూడా అన్ని విషయాలు తెలియజేయాలి. అప్పుడే చైతన్యం వస్తుంది. ఆ చైతన్యం తేవాల్సిన బాధ్యత మీరందరూ తీసుకోవాలి. ఈనాడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీల వెన్ను ఏ విధంగా ఇరుస్తూ ఉన్నాడు, బీసీలకు ఏ విధంగా దెబ్బతీస్తా ఉన్నాడు, అనేది ఒక్కసారి అన్ని విషయాలు తెలుసుకుని తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈనాడు డెబ్బై నాలుగు మంది బీసీ వర్గాల వారిని పొట్టన పెట్టుకుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. సుమారుగా ఐదు వేల మంది ఈనాడు అనేక కేసుల్లో, దాడుల్లో గాయపడి జైలు నిర్బంధాలలో అనేక మంది ఇబ్బందులు పాలయ్యారు. ఇవన్నీ అనేక మంది ఆస్తులు విధ్వంసం అయ్యాయి. సంపహరిది కానీ, అయ్యన్న పాత్రుడిది కానీ, రంగనాథ్ కానీ, పల్లా శ్రీనివాసరావు కానీ, వీళ్ళందరి యొక్క ఆస్తులు కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాటన్ని కూడా విధ్వంసం చేయడం జరిగింది. ఈనాడు ఆధార పథకం లేదు, సప్లై నిధులు లేవు, రిజర్వేషన్ గురించి మన వాళ్ళందరూ మాట్లాడారు. ఎన్టీ రామారావు గారు ఇరవై పర్సెంట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు థర్టీ ఫోర్ పర్సెంట్ ముప్పై నాలుగు శాతం చేస్తే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు శాతానికి రిజర్వేషన్ తగ్గించడం వల్ల ఈనాడు ఎన్ని వేల మంది ఎన్ని వేల మంది బీసీ వర్గాల వారికి రాజకీయ రాజకీయ రిజర్వేషన్లో స్థానిక సంస్థలు అనేక అవకాశాలు కోల్పోయారో ఒకసారి గుర్తించాలని కోరుతా ఉన్నా. మరి బ్యాక్లాగ్ పోస్టులు డెబ్బై వేల మంది డెబ్బై వేల మంది నుంచి బ్యాక్ బ్యాక్లాగ్ పోస్టులు లేవు. బీసీ భవనాలు జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అవన్నీ రద్దు చేయడం జరిగింది. మన మన నియోజకవర్గంలోనే.
నియోజకవర్గాల్లో జై హో బీసీ జరపమన్నారు. ఈరోజు కొత్తపేట మండలంలో, కొత్తపేట నియోజకవర్గంలో కొత్తపేట మండలంలో జై హో బీసీ కార్యక్రమం మనం జరుపుకుంటున్నాను. ఈ సభ అధ్యక్షులు కౌ వెంకటేశ్వరరావు గారికి, కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు సత్యానందం గారికి, పెచ్చెట్టి చంద్రమౌళి గారికి, పెచ్చెట్టి విజయలక్ష్మి గారికి, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ పెద్ద మహానులందరికీ, పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన బీసీ సోదరులకి, సోదరమణులకి, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాను. జై హో బీసీ ఈ కార్యక్రమం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అయితే అందులో భాగంగా ఈ రోజు మన కొత్తపేటలో జరుపుకుంటున్నాం. సమాజంలో సగం, దేశంలో సగం ఉన్నటువంటి బీసీని గుర్తించింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే విధానంతో పంతొమ్మిది వందల ఎనభైలో పార్టీ పెట్టి పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారాన్ని చేపట్టి బీసీ బీసీలకి పెద్ద పీఠం వేసారు. స్థానిక సంస్థలో ఇరవై శాతం రిజర్వేషన్ కల్పించి చంద్రబాబు నాయుడు గారు ముప్పై నాలుగు శాతానికి పెంచారు. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ ముప్పై నాలుగు శాతాన్ని పది శాతం కోత ఇరవై నాలుగు శాతానికి కుదించారు. దీంతో పదహారు వేల ఎనిమిది వందల పోస్టులు ఈ రోజు బీసీ సోదరులు మనం కోల్పోతున్నాం. అలాగే ఆదరణ పథకం చంద్రబాబు నాయుడు గారు పెడితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి దాన్ని తొలగించారు. అలాగే యాభై ఆరు కార్పొరేటర్స్ అని పెట్టి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా కనీసం కూర్చోవడానికి కుర్చీ కూడా లేకుండా చేసింది ఈ జగన్మోహన్ రెడ్డి. తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం బీసీకి న్యాయం చేసింది. ఈ జగన్ జగన్ ప్రభుత్వం మాత్రం అన్యాయం చేసింది. స్థానిక సంస్థల్లో కూడా ఈ శాతం రిజర్వేషన్ శాతం తగ్గించి చాలా తీవ్ర అన్యాయం చేసింది. అదేవిధంగా సప్లై నిధులు దారి మళ్లించారు. ఇవన్నీ గ్రహించి మనందరం కూడా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా కష్టపడి పనిచేసి మన తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకోవడానికి బీసీ సోదరులు అందరూ కూడా ముందుకు రావాలి. ఎందుకంటే సమాజంలో సగం, దేశంలో సగం ఉన్నటువంటి మన బీసీ సోదరులు ఏకదాటిగా ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలనేసి నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈ పార్లమెంటులో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో కొత్తపేట నియోజకవర్గంలో బండారు సత్యానందం గారు పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమం కూడా నంబర్ వన్ స్థానంలో ఉంటుంది. ఆయన చాలా కష్టపడి భవిష్యత్తు గ్యారంటీ కానివ్వండి, ఏ కార్యక్రమం అయినా ఆయన చాలా కష్టపడి చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఏకదాటిగా ముందుకు వచ్చి సత్యానందం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనేసి నేను కోరుతున్నాను. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం ఈ రెండు కూడా అధికారంలోకి వస్తే ఇప్పటికే సూపర్ సిక్స్ ప్రకటించారు. ఇవన్నీ సూపర్ సిక్స్ మన పెద్దిరెడ్డి విజయలక్ష్మి గారు చెప్పుకొచ్చారు, మహాశక్తి అనేసి. అలాగే యువగళం, రెండోది, మూడోది.